పేరు సాన్వి.
బుక్కే లక్ష్మ గారు.
అవును సార్, బుక్కే లక్ష్మణ్ నా పేరు.
ఆ,
Balaji venkatramana సార్ అక్కడ షాప్లో తెచ్చిన.
ఓకే, ఈ విత్తనం పేరు?
ఇత్తనం పేరు సాన్వి సార్.
సాన్వి తెచ్చారు. క్యాష్ పెన్ సీడ్ వారి సాన్వి తెచ్చారు.
ఆ, సాన్వి తెచ్చిన.
ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు?
ఇది ఎకరం పెట్టినా సార్.
ఆ,
ఇప్పుడు నలభై క్వింటాలు రావచ్చు, ముప్పై నుంచి నలభై క్వింటాలు రావచ్చు సార్.
ఓకే.
బాగుంది.
ఉమ్, ఉమ్, ఏదో ఒకసారి చూపించండి కాయ అట్లా చూపించండి మీరు.
కాయ కూడా సైజు బాగుంది. కాయ చూడండి సార్, నెంబర్ వన్ కాయ ఎంత బాగుంది.
ఇదిగో ఇట్లా పొడుగు చూపించాలి
ఉమ్, కాయ పంటకొచ్చింది.
బాగా పండుగ వచ్చింది.
ఓకే.
కొయ్యాలి సార్ ఇప్పుడు.
దగ్గర కాపు.
దగ్గర కాపు.
ఇప్పుడు ఈ ఇప్పుడు బూజు తెగులు కానీ గుబ్బ తెగులు
పచ్చికాయ పొడుగు చూడండి ఎంత ఉంది.
ఏం లేదు, ఏం లేవు సార్.
కానీ ఇలాంటివి ఏం లేవు కదా?
భూమి
చాలా నీట్గా ఉంది కాపు కూడా.
గుబ్బ వైరస్ నల్లిని.
నీట్గా ఉంది.
కాయ సైజు నచ్చింది.
నాకు నచ్చింది, కాయ సైజు బాగుంది.
ఇంతకుముందు ఏ ఏ రకాలు పెట్టేది మీరు?
నేను అప్పుడు ఇంతకుముందు ఈ డబల్ టూ పెట్టేది, మొత్తం రాలిపోయేది అది.
ఉమ్, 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 ఉమ్.
ఇది రాలిపోయేది లేదు, ఏం లేదు, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. మరి దీనికి ఏమన్నా మీరు ఎక్స్ట్రా పెట్టుబడి అంటే రైతులు అడుగుతారు కదా, పెట్టుబడి ఏమన్నా పెట్టారా?
నీ ఎక్స్ట్రా పెట్టుబడి ఏం వేయలే నేను.
ఆ,
ఇక మామూలుగా ఇప్పటివరకు ఒక పది కట్టలు వేసిన.
ఆ.
ఇక అట్నే ఇక ఊరే గీరే చల్లటం. ఇక నేను పెట్టుబడి పెట్ట పెట్టలే.
ఓకే, అంతే. మరి ఏమన్నా తోట గోపిచ్చే ఇప్పుడు ఉందా?
ఇప్పుడు నేను కోపిస్తా సార్ ఎల్లుండి.
ఇంతకుముందు అయితే ఏం గోపిలేదు.
ఇంతకుముందు ఏం కోపియలే, కోపియటం ఇప్పుడే.
ఓకే ఓకే, ఇప్పుడు గోపిస్తున్నారు.
ఆ, ఇప్పుడు కోపిస్తాను.
తీగ జాతి.
మీ మీ వాళ్ళందరికీ ఏం చెప్తున్నారు మరి?
మా వాళ్ళకి బాగానే ఉంది సైజు, మంచి మంచిగా చూసుకోండి అని చెప్తూనే ఉన్నా,
ఉమ్, ఉమ్. చూసి మరి మీ విలేజ్లో అందరు రైతులందరూ, తోటి రైతులందరూ వేసుకోవచ్చు అని చెప్తున్నారు ఈ వెరైటీ.
వేసుకోవచ్చు అని చెప్తూనే ఉన్నాను.
మరి ఈ రకం పేరు ఏంది?
ఈ సాన్వి సార్, సాన్వి సార్, ఇది సాన్వి,
సాన్వి. ఒకసారి గట్టి చెప్పండి.
సాన్వి
సాన్వి
ఆ, అందరూ సాన్వి వేసుకోవచ్చు.
సాన్వి
Balaji venkatramana సార్ అక్కడ కొట్టు నుంచి తెచ్చిన.
ఆ,
ప్రతి రైతు ఏ విత్తనం వేసుకోవాలి?
అయితే లేదు సాన్వి,
ఓకే
సాన్వి.
సాన్వి వేసుకోవచ్చు, నంబర్ వన్ ఉంది.
ఓకే, సరే. ఆ, మీకైతే పూర్తిగా నచ్చింది విత్తనం.
నాకు మంచిగా నచ్చింది. కా ఇప్పుడు నేను అసలు ఫోన్ నేను ఇస్తున్నాం.
ఉమ్. ఓకే, thank you అండి, thank you.
Sir.